రక్తం చుక్క చిందకుండా మనిషిని మానసికంగా హింసించి చంపే ప్రమాదకరమైన ఆయుధం ఏమిటో తెలుసా? మాట. దానిని మూర్ఖుడు వాడిన తర్వాత ఆలోచిస్తాడు, తెలివైన వాడు ఆలోచించి మాట్లాడతాడు. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఏంటి స్వప్న ఈరోజు ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? మాకు దగ్గరలో అయితే సిఎంఆర్ షాపింగ్ మాల్ అయితే ఓపెనింగ్ జరిగిందండి. ఓపెనింగ్కి ఎవరు వచ్చారో తెలుసా? విశ్వక్సేన్ అయితే వచ్చారండి, హీరో. మేమైతే కలవలేదన్నమాట, మిస్ అయిపోయామబ్బా, మాకు కుదరలేదు. కాకపోతే మేము తర్వాత అయితే వచ్చేసామండి. షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నామన్నమాట. ఈరోజే కదా ఓపెనింగ్, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయో, ఎలా ఉంది ఏంటి అన్నీ చూద్దామని అయితే వచ్చేసామండి. చూడండి, లోపలికైతే వచ్చేసాము. నేనైతే పెద్దగా వీడియో అయితే ఏం షూట్ చేయలేదులేండి, చాలా తక్కువ షూట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే గ్రౌండ్లో శారీస్ అయితే పెట్టారండి. గ్రౌండ్ ఫ్లోర్లో అన్ని శారీసే అనమాట. చూడండి, ఇక్కడైతే రెగ్యులర్ శారీస్ ఉన్నాయండి, రెగ్యులర్గా యూస్ చేసేవి. కుప్పలు తప్పలు అయితే పేసి పెట్టారనమాట. ఇక్కడైతే కొంచెం పార్టీ వేరు అట్లాంటి శారీస్ అయితే ఉన్నాయండి. అలాగే పట్టు శారీస్, ఇంకా ఇట్లా బోలెడండి అన్ని శారీస్లో ఉండే రకాలన్నీ ఉన్నాయి అన్నమాట ఇక్కడ. బాబోయ్, అసలు జనాలు మాత్రం చాలామంది ఉన్నారండి. అసలు ఎంతమంది అంటే శారీస్ అయినా ఏవైనా సరే చూద్దామని పట్టుకుంటే చాలండి, ఇది బాగుందని లాగేసుకొని తీసుకుంటున్నారనమాట. ఒక్కొక్కరు ఎన్నెన్ని శారీస్ తీసుకున్నారంటే వామ్మో, బుట్టల నిండా పట్టుకుని పోతున్నారండి, సరుకులు తీసుకెళ్ళినట్టు బట్టల్ని కూడా. చూడండి, ఇక్కడ ఈ శారీ అయితే భలే ఉంది కదా. ఇప్పుడు అన్నీ అంతకుముందు ఉన్న శారీస్ లాగే ఉన్నాయండి. న్యూ మోడల్గా అంటే నాకేం అనిపించలేదు, నా రెగ్యులర్గా ఉండేవే పెట్టారు. కొత్తగా వచ్చిన శారీస్ అయితే నాకు పెద్దగా ఏం అనిపించలేదు అనమాట. చూడండి, ఇవి అయితే కొన్ని అయితే ఆఫర్ ఉందండి, కొన్నిటికైతే లేదనమాట. ఇదైతే భలే ఉంది కదా. ఇట్లాంటిది ఇంతకుముందు మా వారైతే ఒకసారి తెచ్చారు కదా నాకు. ఇదిగో ఇది చూడండి, బాగుంది కదా. ఇక్కడ కొన్ని శారీస్ అయితే చూసామండి మేము, ఏది తీసుకుందాం ఏంటనేది అయితే తీసుకుందాం అనుకున్నాము. నేనైతే ఇప్పుడేం తీసుకోలేదులేండి, నేను డ్రెస్ ఏమన్నా టాప్స్ ఏమన్నా ఉంటే తీసుకుందాం అనుకున్నాను. ఇదిగో ఇక్కడ శారీస్ అన్నీ చూడటం అయితే అయిపోయిందనమాట. మేమైతే ఎవరిమి శారీ అయితే తీసుకోలేదండి, మేమంతా ఫ్రెండ్స్ అయితే కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా ఊరక చూడటమేనండి, తీసుకోవటం అయితే ఏం లేదు, తర్వాత తీసుకుందాంలే అని అయితే అనుకున్నాము. ఫస్ట్ అయితే ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. అక్కడ అన్ని టాప్స్, డ్రెస్సు, అలాగే మెటీరియల్ ఇట్లా ఉన్నాయి అంటండి, డ్రెస్ మెటీరియల్. ఇంకా అందుకని ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఇవన్నీ మెటీరియల్ అండి, డ్రెస్ మెటీరియల్ సూపర్ ఉన్నాయి కదా కుట్టించుకోవటం వల్ల.
నేను ఎక్కువ మెటీరియల్ అయితే చాలా తక్కువ అనమాట, అన్నీ రెడీమేడ్యే తీసుకుంటాను. ఇక్కడైతే ఇవైతే చూస్తున్నాము ఫ్రాక్స్ బాగున్నాయి కదా అని. కానీ ఇంక వీటిల్లో అయితే ఒకటి సెలెక్ట్ చేసుకున్నానండి. మేము మళ్ళీ థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి వచ్చేటప్పుడు తీసుకెళ్తామని పక్కన పెట్టమన్నాను. కాకపోతే ఇంటికి వచ్చేటప్పుడు తీసుకోవటం మర్చిపోయాను అనమాట. ఇంకా రెగ్యులర్గా యూజ్ చేయడానికి టాప్స్ అయితే చాలా ఉన్నాయండి. 99 కాడ నుంచి ఉన్నాయండి టాప్స్ అన్నీ. బాబోయ్ ఎగబడుతున్నారనమాట. 99, 199 అన్నీ వీళ్ళు 1 రూపీ తగ్గించి పెడతారు కదా, ఆఫర్స్ భలే ఉంటాయి కదా. ఎందుకంటే మనకి కొంచెం రేట్ అనేది తక్కువగా అనిపించడానికి అనమాట. 200 ఎలా ఉంటుంది, 199 ఎలా ఉంటుంది చెప్పండి. మనకేంటో అమ్మి తక్కువకి వచ్చేస్తుంది అనిపించేలా భలే పెడతారండి రూపాయి తగ్గించి అన్నిటికీ. ఇదిగో ఈ టాప్ అయితే 2 తీసుకున్నానండి. ఒకటేమో 200, ఒకటేమో 222 అనమాట. ఇదిగో ఈ రెండు అయితే తీసుకున్నాను. బాగున్నాయి కదా రెండు కూడా. ఇంకా 99కి ఉన్నాయి కానీ ఇంకా అవైతే నాకు అంత కరెక్ట్గా అనిపించలేదు, నేనైతే తీసుకోలేదు. ఈ రెండైతే తీసుకున్నానండి ప్రస్తుతానికి. ఎలా ఉంటాయి ఏంటో క్వాలిటీ ఇదంతా అయితే అర్థం అవ్వట్లేదు అనమాట నాకు. ఇక అందుకని చూద్దాం ఒకసారి యూజ్ చేసి బాగుంటే నెక్స్ట్ టైం వెళ్ళి తీసుకోవచ్చులే, దగ్గరే కదా అని అయితే అనిపించింది.
తర్వాత చూద్దాము ఈ 2 కలర్ పోకుండా బావుంటే నెక్స్ట్ టైమ్ ఎళ్ళినప్పుడు తీసుకుందాంలే అనైతే అనుకున్నాను. ఇదిగో ఇక్కడైతే ఇంకా 2 ప్లాజా ప్యాంట్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఇవి నాలుగేననమాట తీసుకుంది. 2 టాప్స్ ఇంకా 2 ఇంతవరకు తీసుకున్నానండి. ఇంకొక శారీ అయితే తీసుకున్నాననమాట. ఈ శారీ అయితే వచ్చేటప్పుడు అనుకోకుండా చూసాను. భలే అనిపించిందబ్బా! నాకైతే చాలా నచ్చింది. ఇంకా అందులోనూ ఈ పింక్ కలర్ అంటే మనం అస్సలు ఆగం కదా! <chuckles> సూపర్ అనిపించిందండి. నా దగ్గర ఎక్కువ నేను కొన్న శారీస్‌లో ఇవే పింక్ కలరే ఎక్కువ ఉంటదండి. ఈ పింక్ కలర్‌లోనే మనకి చాలా ఉంటాయి కదా! బేబీ పింకు, పింక్ కలరు అలాగే ఇంకా వీటిల్లో వేరే కలర్ మ్యాచ్ అయ్యి ఇట్లా వస్తూ ఉంటది కదా! ఇంక ఈ వీటిల్లోనే తీసుకుంటూ ఉంటాననమాట. నా అంతటా నేను కొన్న చీరలైతే ఇవే ఉంటాయండి ఎక్కువ. పింక్ కలర్‌కి అన్నీ వేరే కలర్ వచ్చి ఉంటదనమాట. ఇది కూడా సూపర్ ఉందండి. నాకెందుకో ఈ కలర్ చూడగానే తీసుకోవాలనిపించేసిందనమాట. ఇంక నేనైతే వెయిట్ చేయలేదు. <chuckles> వెంటనే తీసేసుకున్నాను. దీనికైతే అసలు ఆఫరే లేదండి బాబు. ఇది ఎంత రేట్ ఉందో అంతే ఇచ్చారు. ఇంకా ఇదొచ్చేసి 800 పడ్డదండి. 1 రూపీ తక్కువ. వాళ్ళేమో ఇదొచ్చేసి 1100 ఉంది. ఆఫర్‌లోని మీకు డిస్కౌంట్ పోయి 800కి వస్తుందని అయితే చెప్తున్నారు. ఒకసారి శారీని అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎలా ఉందేంటో. ఇవైతే ఏం రానే రావట్లేదబ్బా! ఎంత తీసినా కానీ ఇంత గట్టిగా ఉన్నాయో చూడండి. <chuckles> ఏవో వీటి చుట్టూ దారాలైతే చుట్టారనమాట. ఎంత గట్టిగా పీకుతున్నా కానీ రావట్లేదబ్బా! సిజర్ తీసుకొచ్చి కట్ చేసేసాను. తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నాను. ఎటు బ్లౌజ్ కుట్టించుకుందాంలే అన్నట్టుగా.
శారీని అయితే ఓపెన్ చేస్తున్నాననమాట. చూడండి ఎలా ఉందో. ఎలా అనిపిస్తుంది శారీ? వీడియో వచ్చేసి మా బుడ్డోడు తీస్తున్నాడనమాట. ఇందాక డ్రెస్సెస్ చూయించేటప్పుడేమో టాప్స్ చూయించేటప్పుడు మా అన్వి తీసింది. ఇప్పుడేమో మా బుడ్డోడు తీస్తున్నాడండి. చూడండి ఎలా తీస్తున్నాడో. <laughs> వీడియో ఏదైనా మిస్టేక్ ఉన్నా ఏమనుకోకండి. మా బుడ్డోడికి అంత కరెక్ట్‌గా రాదు కదా! ఇగో చూడండి శారీ అయితే మొత్తం ఇలా ఉందండి. నాకైతే బానే అనిపించిందబ్బా! ఒకళ్ళకి నచ్చినా, నచ్చకపోయినా నేనైతే ఏమనుకోను. నాకైతే నచ్చింది. నేను తీసుకున్నాను. అంతే. <laughs> బావుంది. కట్టుకుంటే ఇంకా బావుంటుంది కదా! సూపరుంది. బ్లౌజ్ కుట్టించుకోవాలనమాట. మొత్తం అయితే ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇంతకీ మీకు నచ్చిందా లేదా? ఏంటి స్వప్న ఇప్పుడే కదా ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నాకు నచ్చిందని చెప్పావు. ఇంకా మళ్ళీ మా గురించి ఎందుకు అడుగుతున్నావు అనుకుంటున్నారా? అంతేనండి. ఏదన్నా ఒకటి తీసుకున్నప్పుడు బావుందని చెప్తేనే కదా హ్యాపీగా అనిపించేది అందరూ. అందుకే అడుగుతున్నాననమాట. మీకు ఎలా అనిపించింది శారీ నచ్చిందా లేదా ఏంటనేది కామెంట్ చేసేయండబ్బా! సర్లే కానీ ఈరోజు నేను షాపింగ్ విషయంలో పడి మార్నింగ్ ఏం వండాను ఏంటనేది చూయించటమే మర్చిపోయాను కదా! ఇగో ఇక్కడైతే పునుగులైతే చేశానండి టిఫిన్‌లో కానీ. దోసపిండితోటి ఇలా పునుగులైతే చేశాననమాట. ఇందులో కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవైతే వేసి చేశాను. సూపర్ కదా! ఇంకా అలాగే ఇక్కడ కర్రీ వచ్చేసి బీరకాయ అండి. కర్రీ చేశాను. చూడండి సూపర్ కదా! ఇది కూడా టేస్ట్ అయితే సూపర్‌గుందండి ఈరోజు. కర్రీ కూడా సూపర్ కుదిరిందనమాట. ఇదిగో చూడండి. ఇది చపాతీలోకి, రైస్‌లోకి సూపర్‌గుంటదబ్బా! నాకైతే ఈ బీరకాయ కూర చూడగానే చపాతీలోకి సూపర్‌గుంటదనిపించింది. ఇదిగో ఇంకా అలాగే ఇక్కడొచ్చేసి వైట్ రైస్ అండి. ఇంక అన్నం అయితే వండేసాననమాట. చక్కగా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా! ఇంక ఈరోజైతే వంట చేసేదంతా అయితే షూట్ చేయలేదులెండి. షూట్ చేయలేకపోయాను. ఇంక అందుకే మొత్తం రెడీ చేసి అయితే చూయించేస్తున్నాననమాట మీకు. ఇది చూడండి రైస్ అయితే పక్కన పెట్టేసాను. ఇదైతే చట్నీ అండి. చట్నీ కూడా తాలింపైతే వేసేసాననమాట. చక్కగా టిఫిన్‌లోకి పునుగులు అలాగే చట్నీ. మధ్యాహ్నం లంచ్‌లోకి బీరకాయ కర్రీ అలాగే రైస్ అనమాట. సూపర్ కదా! చక్కగా రెడీ అయిపోయినాయి అనమాట. ఇవైతే పక్కన పెట్టేశాను. ఇంకా ఈరోజు మా వారైతే వస్తూ వస్తూ కొన్ని కూరగాయలు అయితే తీసుకొని వచ్చేసారండి. ఇంకా ఇలాగే ఇస్తర్లు, ఇంకా గ్లాసెస్ ఇవన్నీ తీసుకొచ్చారనమాట. నేనైతే షాక్ అయ్యాను. అమ్మో! ఇవన్నీ ఏంటి ఇలా తీసుకొచ్చావు? దేనికి అసలు ఏంటనైతే అడిగాననమాట. నువ్వేం కంగారు పడకు, ఇవన్నీ ఇంట్లోకి కాదులే. రేపు కంపెనీలో పెట్టిన వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నాము, భోజనాలు పెడుతున్నాము. అందుకని ఈ కూరగాయలు ఇవన్నీ తీసుకొచ్చేయాలనైతే చెప్పారనమాట. ఓహో! అందుకా నేనేంటి ఇంట్లోకి ఇవన్నీ తీసుకొచ్చారని కంగారు పడిపోయాను కదా అనైతే అని చెప్పేశాను.
ఒకసారి మొత్తం ఏమేమి తీసుకొచ్చారు ఏంటనేది వీడియో అయితే తీస్తున్నాననమాట. మా వారైతే అబ్బా! వీటిని కూడా వదిలిపెట్టవా నువ్వు వీడియో తీయకుండానైతే అంటున్నారు. తీసుకొచ్చావు కదా! మరి వీడియో తీయకపోతే ఎట్లా చెప్పు అనైతే చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాననమాట. కూరగాయలు, ఆకుకూరలు, మునక్కాయలు, బంగాళదుంప, క్యారెట్, ఇంకా వంకాయలు, అలాగే టమాటాలు, నిమ్మకాయలు ఇవన్నీ అయితే తీసుకొచ్చేసారండి. ఇంకా సొరకాయలు, పచ్చిమిరపకాయలు, కూరగాయలైతే ఇవన్నీ తీసుకొచ్చేసారనమాట. చెప్పాను కదా! ఫస్ట్ చూడగానే షాక్ అయ్యాననమాట. అమ్మో! ఏంటి ఇన్ని కూరగాయలు తీసుకొచ్చేసావు, అందులోనూ ఇస్తర్లు, గ్లాసులు ఏంటి ఇవన్నీ అయితే అనుకున్నాను. ఇంక చెప్పేసిన తర్వాత రిలాక్స్ అయ్యాననమాట. ఓహో! అందుకా అని. చూసేయండి మీరు కూడా ఏమేమి తెచ్చారో. సర్లే కానీ నాకు వాయిస్ చెప్పేటప్పుడు ఒకటి అనిపించిందనమాట. ముందే మీకు చెప్పకుండా తర్వాత చెప్దామనైతే అనుకున్నాను. ఇవన్నీ ఇంట్లోకి కాదని. కాకపోతే మనం అంతా ఆత్రం అనమాట. తొందర తొందర చెప్పకుండా అస్సలు ఉండలేను కదా! అందుకే స్టార్టింగ్‌లోనే చెప్పేశాను. ఇవన్నీ రేపు వినాయకుడి నిమజ్జనానికి భోజనాలు పెడుతున్నారు కదా! అక్కడికనేసి. సర్లే కానీ ఇంతకీ వీడియో ఎలా అనిపించిందో చెప్పండబ్బా! వీడియో ఎలా అనిపించింది ఏంటనేది అస్సలు చెప్పనే చెప్పట్లేదు. వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ చేయటం మాత్రం మర్చిపోతున్నారబ్బా! ప్లీజ్ కామెంట్ చేసేయండి అబ్బా! వీడియో ఎలా ఉంటుంది ఏంటనేది కూడా.
ఏంటో నా వీడియో నేను వింటున్నప్పుడు వాయిస్ అంతా డిఫరెంట్‌గా అనిపిస్తుందబ్బా! అన్ని వీడియోల్లాగే ఉంటుందా? లేకపోతే ఏమన్నా చేంజ్ అయిందా? కామెంట్ చేసేయండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.